సరే, నీ కోరిక తప్పకుండా తీరుస్తాను. ముందు నేను జైలు నుండి బయటకు వచ్చే ఏర్పాట్లు చూడు. అలాగే ఇప్పటివరకు ప్రపంచానికి తెలియకుండా దాస్తున్న మన ఇల్లీగల్ బిజినెస్లోకి స్వరూప్ను ఎంటర్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించు. ఎప్పుడైనా పోలీసులు అటాక్ చేస్తే వాణ్ణి ఇరికించి మనం తప్పించుకోవచ్చు. ఏమంటావ్ అని అడిగాడు రానా మల్హోత్రా. హా, ఆ బఫూన్ గాడిని మనం వాడుకోవచ్చు. వాడికి ఉన్న గుంటనక్క తెలివితేటలతో మనకి పనికి వస్తాడు. మనకి అవసరం అనుకున్నప్పుడు ఈజీగా అడ్డు తప్పించొచ్చు అని చెప్పాడు దేవరాజ్. అక్కడ వాళ్ళిద్దరూ కలిసి వేస్తున్న ప్లాన్స్కి సాగర్ చెక్ పెట్టే దిశగా అడుగులు వేశాడని ఆ సమయంలో వాళ్ళకి తెలీదు. ఇంకాసేపు అక్కడే ఉండి రానాతో మరికొన్ని విషయాలు డిస్కస్ చేసిన తర్వాత దేవరాజ్ కాసేపటి తర్వాత సైలెంట్గా వెళ్ళిపోయాడు. చాలా కాలంగా కలిసి ఇల్లీగల్గా బిజినెస్ చేస్తున్న దేవరాజ్ ఇంకా రానా మల్హోత్రా తమ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ గురించి ప్రపంచానికి తెలియనివ్వలేదు. ఇప్పటివరకు ఇద్దరూ అజ్ఞాతంగా ఉంటూనే తాము అనుకున్న పనులు చేసుకొచ్చారు. దేవరాజ్ అందుబాటులో లేని సమయంలో రానా మల్హోత్రా అఖిలను కిడ్నాప్ చెయ్యడంతో జైలు పాలు అవ్వాల్సి వచ్చింది. అయితే సాగర్ గురించి అసలు రహస్యం తెలిసిన రానా మల్హోత్రా ఆ విషయాన్ని దేవరాజ్కి చెప్పకపోవడం కొసమెరుపు. ఆఫీసర్ జ్యోతితో కలిసి అనురాగ్ హోటల్స్కి వెళ్లిన సాగర్ నేరుగా ఆమె బాయ్ ఫ్రెండ్ ఉన్న దగ్గరికి వెళ్ళాడు. ఆ ప్రైవేట్ క్యాబిన్లో కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు కలిసి వైన్ తాగుతూ పార్టీ చేసుకుంటున్నారు. ఇంతలో డోర్ తీసుకుని లోపలికి వచ్చిన ఆఫీసర్ జ్యోతిని చూసి, హే బేబీ, ఏంటింత లేట్? నీకోసం ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా అని ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి, guys, she's Jyothi, my fiancee, police ఆఫీసర్గా వర్క్ చేస్తుంది అని గొప్పగా అరిచి మరీ చెప్పాడు ఆమె బాయ్ ఫ్రెండ్ రాజీవ్. అతను చెప్పిన దానికి అందరూ గోలగోలగా కేకలు వేస్తుంటే ఇరిటేట్ అయిన ఆఫీసర్ జ్యోతి తనలో కలుగుతున్న అసహనాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుని, మనిద్దరికీ ఇంకా ఎంగేజ్మెంట్ కాకుండానే ఫియాన్సీ అని ఎందుకు చెప్పావు రాజీవ్? ఇలాంటివన్నీ నాకిష్టం లేదని నీకు ముందే చెప్పాను కదా. మనిద్దరికీ అఫీషియల్గా ఎంగేజ్మెంట్ జరిగే వరకు మనం ఫ్రెండ్స్ అంతే అని తేల్చి చెప్పింది. హబ్బా, మరీ 90s మోడల్లాగా ఉండకు బేబీ, చూడటానికి కాస్త ఇరిటేటింగ్గా ఉంటుంది. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ కామన్. సరే, మనం ఈ డిస్కషన్ తర్వాత చేసుకుందాం గాని నా కోసం తీసుకొచ్చిన పవర్ పిల్ ఏది అని ఆతృతగా ఆమె ముందు చెయ్యి చాపాడు రాజీవ్. యా, అది ఇవ్వడానికే ఇక్కడికి వచ్చాను అని వెనక్కి తిరిగి సాగర్ను పిలిచి, నాకు పవర్ పిల్ ఇచ్చింది ఇతనే. ఆల్కెమీలో చాలా టాలెంట్ ఉన్న వ్యక్తి. ఇప్పటివరకు ఎవరికీ ఫ్రీగా పిల్ ఇవ్వలేదు. నీకోసమే తనని కన్విన్స్ చేసి ఇవ్వడానికి ఒప్పించాను అని చెప్పి పిల్ ఇవ్వమన్నట్టుగా సాగర్ వైపు చూసింది ఆఫీసర్ జ్యోతి. ఆమె సైగా అర్థం చేసుకున్న సాగర్ తన పాకెట్లో ఉన్న బాటిల్ నుండి పిల్ బయటకు తీస్తున్న సమయంలో అతన్ని గుర్తుపట్టిన రాజీవ్, హేయ్, నువ్వు సిటీలోనే ఫేమస్ అయిన ముక్తాదేవి ఇల్లరికపు అల్లుడివి కదా, నీకేమీ చేతగాదని ఒట్టి ఆవారా గాడివని విన్నాను. ఇలా పిల్స్ పేరు చెప్పి మోసాలు కూడా చేస్తున్నావా అని హేళనగా అడిగాడు రాజీవ్. ఆ మాటకి కోపం వచ్చిన సాగర్, నీకు నచ్చితే తీసుకో, లేదంటే మానేయ్. అంతేగాని మోసం చేస్తున్నానని బ్లేమ్ చేస్తే ఊరుకోను. నీ గర్ల్ ఫ్రెండ్ రిక్వెస్ట్ చేసిందని పిల్ ఇవ్వడానికి ఒప్పుకున్నాను. నీ బిహేవియర్ చూసిన తర్వాత మనసు మార్చుకున్నాను. నీకు పిల్ ఇవ్వడమన్నది ఎప్పటికీ జరగదు. గుడ్ బై అని అక్కడి నుండి బయటకు వెళ్లడానికి వెనుదిరిగాడు. అతని నుండి అలాంటి రియాక్షన్ ఊహించని ఆఫీసర్ జ్యోతి కంగారుగా అతని దగ్గరికి వచ్చి, ప్లీజ్ సాగర్, రాజీవ్ తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను. తనకి మీ గురించి తెలియక ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. దయచేసి మీ డెసిషన్ మార్చుకొని తనకి కూడా పిల్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసింది. సరే, నీ ఫ్రెండ్కి పిల్ ఇవ్వాలంటే అమౌంట్ పే చేయాలి. అందుకు అతని ఆర్థిక పరిస్థితి సపోర్ట్ చేస్తుందా అని సూటిగా అడిగాడు సాగర్. ఆ మాటకి రాజీవ్, నీలాంటి ఆవారాగాడి దగ్గర ఫేక్ పిల్స్ తీసుకోవడం నాకిష్టం లేదు. అయినా నాకున్న స్టేటస్ ముందు నువ్వెంత, నీ బతుకెంత? నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నా చేతిలో చస్తావ్ అని మాట్లాడాడో లేదో అతని గూబ గుయ్యిమంది. ఆ దెబ్బకి నోట్లో నుండి రెండు పళ్ళు ఊడి రావడంతో పాటు లీటరు రక్తం కూడా బయటకు వచ్చింది. బుగ్గమీద చెయ్యి వేసుకుని నొప్పికి అమ్మా అబ్బా అని మూలుగుతూ తలెత్తిన అతనికి కోపంగా ఉన్న సాగర్ కాల్చేసేలా చూస్తున్న జ్యోతి కనిపించారు. అసలు తనను కొట్టిన వ్యక్తి ఎవరో తెలియక పిచ్చి చూపులు చూస్తున్న రాజీవ్ ముందు చిటిక వేసి పిలిచి, నీకు పిల్ కావాలంటే నాకు 60 కోట్లు ఇవ్వాలి, ఇదే నీకు ఇస్తున్న పనిష్మెంట్ అని సింపుల్గా చెప్పాడు సాగర్. ఆ మాటకి అదిరిపడిన జ్యోతి, మీరు అలాంటి వైల్డ్ డెసిషన్ తీసుకోకండి సాగర్ గారు. రాజీవ్ వాళ్ళు సిటీలోనే ధనవంతులలో ఒకరు. కానీ ఒక పిల్ కోసం 60 కోట్లు ఖర్చు పెట్టే స్థితిలో వాళ్ళ ఫ్యామిలీ లేదు. ప్లీజ్ కాస్త ప్రైస్ తగ్గించండి అని దీనంగా అడిగింది. What miss Jyothi, me bye ఫ్రెండ్కి నా పిల్ మీద నమ్మకం లేక వద్దని చెప్తుంటే మీరెందుకు అడుగుతున్నారు? నిజానికి బిజినెస్ మ్యాన్ గౌతమ్ 20 కోట్లు ఖర్చు పెట్టి మరి నా దగ్గర పిల్ కొనుక్కున్నాడు. కేవలం మీతో ఫ్రెండ్షిప్ కొద్దీ ఫ్రీగా ఆఫర్ చేస్తే మీ బాయ్ ఫ్రెండ్ నా టాలెంట్ని అవమానించాడు.
కనీసం క్షమాపణ చెప్పలేదు. అందుకే ప్రైజ్ మూడింతలు చేశాను. నచ్చితే తీసుకోండి, లేదంటే నేను ఇక్కడి నుండి వెళ్తాను అని డోర్ వైపుగా నడిచాడు సాగర్. అతని మాటల వెనుక అసలు ఉద్దేశం అర్థమైన ఆఫీసర్ జ్యోతి వెంటనే తన బాయ్ ఫ్రెండ్ రాజీవ్ చెయ్యి పట్టుకొని సాగర్ ముందుకు లాక్కెళ్ళి, నీకు నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా వెంటనే సాగర్కి క్షమాపణ చెప్పు. అతన్ని పిల్ ఇవ్వమని నువ్వే రిక్వెస్ట్ చెయ్యి. ఈసారి గనుక నువ్వు లెవెల్స్ క్రాస్ చేయలేదంటే నీ ముఖం కూడా చూడను అని వార్నింగ్ ఇచ్చింది. అప్పటి వరకు తనేదో పోటుగాడు అన్నట్టు రంకెలు వేసిన రాజీవ్ ఏడ్పు ముఖంతో జ్యోతి వైపు దీనంగా చూస్తూ, అంతేనా, ఇంకేం లేదా అని అడిగాడు. అంతే, ఇంకేం లేదు. వీలైతే 4 మొట్టికాయలు, కుదిరితే ఒక చెంపదెబ్బ గిఫ్ట్గా ఇస్తాను. నువ్వు గనక లేట్ చేస్తే. వెళ్ళి సారీ చెప్పు అని కోపంగా రాజీవ్ను ముందుకు నెట్టింది ఆఫీసర్ జ్యోతి. ఆ మాటకి సాగర్ ప్రౌడ్గా నవ్వుతూ స్టైల్గా నిలబడితే అవమాన భారంతో అతని ముందు మోకాళ్ల మీద కూర్చున్నాడు Rajeev. I'm very sorry Sagar గారు, ఇంకొకసారి మీతో తప్పుగా బిహేవ్ చేయను. ప్లీజ్ నాకు ఆ పిల్ ఇస్తారా అని అతి కష్టంగా అడిగాడు రాజీవ్. కాని వెంటనే సాగర్ అతని అభ్యర్థన ఒప్పుకోలేదు. చాలాసేపు అతన్ని మాటలతో ఇరిటేట్ చేసి పదే పదే క్షమాపణ చెప్పించుకొని అప్పుడు అతనికి పిల్ ఇచ్చాడు. అది తీసుకున్న రాజీవ్ ఒకసారి జ్యోతి వైపు బేలగా చూసి గబుక్కున నోట్లో వేసుకుని మింగేశాడు. అందరూ చూస్తూ ఉండగానే కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగింది? దేవరాజ్ వాళ్ళు వేసిన ప్లాన్ ఫలిస్తుందా? రాజీవ్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆఫీసర్ జ్యోతి రియాక్షన్ ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.